ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మిల్లెట్స్ మనందరి ఆరోగ్యానికి చాలా మంచిదని మనం బాగా వింటున్నాం, చాలామంది తింటూ ఉన్నారు. ఇందులో అరికెల గురించి, ఇది ఈ రోజుల్లో షుగర్ ఉన్నవారికి కాస్త తగ్గించుకోవాలన్నప్పుడు అరికెల అన్నం వాడటం వల్ల ఏమి లాభం వస్తుంది, షుగర్ లేనివారు భవిష్యత్తులో షుగర్ రాకుండా ఉండాలన్నప్పుడు ఇతర ధాన్యాలు లేకపోతే ఇతర మిల్లెట్స్ బదులుగా అరికెలు వాడుకోవటం వల్ల వీళ్ళకేం ఫలితం వస్తుంది, దీని మీద ఒక మంచి క్లారిటీ ఇద్దామనుకుంటున్నాం. వంద గ్రాముల అరికెలను తీసుకుంటే అరవై ఐదు గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మరి బియ్యంతో కంపేర్ చేస్తే ఈ అరికెల్లో కార్బోహైడ్రేట్స్ ఎంత తక్కువ అనేది తెలుస్తుంది మీకు. హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని తీసుకుంటే సెవెంటీ సెవెన్ గ్రామ్స్ కార్బోహైడ్రేట్సే, కానీ ఇందులో సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ అనమాట. అంత డిఫరెన్స్ ఉంటుంది. మరి ఈ అరికెల్లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు. ఈ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటే స్లోగా రక్తం లోపలికి వెళ్ళేవి, స్పీడ్గా రక్తం లోపలికి వెళ్ళి తొందరగా చక్కెరని పెంచే వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నవి అంటారనమాట. ఈ వైట్ రైస్ అన్నిటికంటే స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి గ్లూకోజ్ లెవెల్ని పెంచే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారం. అందుకని వైట్ రైస్కి తొందరగా షుగర్ వస్తుంది. లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే నలభై ఐదు ఉంటుందన్నమాట అరికెలకి. అందుకని ఇది లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు దీన్ని. అంటే బియ్యానికంటే సగానికి సగం తక్కువ అని చెప్పొచ్చు అనమాట. ఈ అరికెల్లో మెయిన్ బెనిఫిట్ ఏమిటంటే రక్తములో చక్కెర స్థాయిల్ని నియంత్రించడానికి ఉపయోగపడే ఇన్సులిన్ ఉత్పత్తి చేసే బీటా కణాలను స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ కొంత పెరగటానికి అరికెలు సపోర్ట్ చేస్తాయని సైంటిఫిక్గా ఉందన్నమాట. మరి బీటా కణాలని స్టిమ్యులేట్ చేయటానికి ఉపయోగపడే కెమికల్ కాంపౌండ్స్ అరికెల్లో ఏమున్నాయి? ఊరికే పెరుగుతుంది అనకుండా రీజన్ చెప్పాలి కదా. ఇందులో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ అవి రెండు ఏమిటంటే క్వర్సెటిన్, పీహైడ్రాక్సీ బెంజోయిక్ యాసిడ్ మరియు సిరింజిక్ యాసిడ్. ఈ రెండుటి కాంబినేషన్ అరికెల్లో ఉండటం వల్ల బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ఉత్పత్తి కొంతమేరకు బాగా పెరిగేటట్టుగా చేయటానికి వీటి కాంబినేషన్ ఉపయోగపడుతున్నది. దీనితో పాటు ఈ అరికెల్లో ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల స్లోగా రిలీజ్ అయిన గ్లూకోజ్, లో గ్లైసెమిక్ ఇండెక్స్ అన్న అరికెలు మెల్లగా అరిగి స్లోగా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తాయి. ఈ రిలీజ్ అయిన గ్లూకోజ్ కూడా బ్లడ్లోకి ఒకేసారి చేరకుండా స్లోగా వెళ్ళేటట్టు ఇందులో ఉన్న ఫైబర్ కంట్రోల్ చేస్తుంది. అందుకని బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయటానికి ఇలా రెండు రకాలుగా ఉపయోగపడుతున్నది. అయితే డయాబెటిక్ ఉన్నవారు మాత్రం ఎప్పుడైనా అన్నము తినాలన్నప్పుడు ఈ అరికెలు లాంటి దాన్ని కొంచెం తినటం మంచిది. ఎందుకంటే ఎక్కువ తిన్నా ఇందులోనూ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, కానీ రైస్ అంత కాకపోయినా మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే రక్తం లోపలికి చక్కెర స్థాయిలు కొంచెం ఎక్కువ వెళుతుంటాయి, నియంత్రించుకోవడానికి మందేయాలి. అందుకని అతి తక్కువ అరికెలు ఎప్పుడన్నా అన్నంగా వండుకొని తినాలంటే తినొచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి షుగర్ వ్యాధి రాకుండా రక్షించుకోవాలన్నప్పుడు మరి ముందు నుంచి మారండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, వైద్య ఆరోగ్య శాఖ వారు ఒక యాభై లక్షల పదివేల మందిని ముప్పై ఏళ్ల పైబడిన వారికి ఎంత పర్సంటేజ్ అయినా షుగర్ అసలు ఏమైనా వచ్చిందా, ఎంతమందికి వచ్చింది, ఎంత పర్సంటేజ్ జనాలకు షుగర్ కనపడుతున్నదని టెస్ట్ చేస్తే యావరేజ్ని తీసుకుంటే యాభై లక్షల మందిలో కొత్తగా షుగర్ కనపడిన వారు దగ్గర దగ్గర కొన్ని జిల్లాలైతే ముప్పై ఒక్క పర్సెంట్, కొన్ని జిల్లాలు ఇరవై ఎనిమిది, కొంతమంది ఇరవై ఐదు, ఇంతంత పర్సంటేజ్కి షుగర్ కనపడింది. అంటే ప్రతి నలుగురిలోనూ ఒకరికి షుగర్ ముప్పై ఏళ్ళ పైబడిన వారికి కొత్తగా వాళ్ళు చూసుకోకుండా లేదనుకుంటున్నారు, అంత వస్తున్నది. అంటే ఇంత ఎక్కువగా షుగర్ కనపడుతున్నదంటే ఆలోచించండి. అందుకని వైట్ రైస్ని మానేసి ఆహారంలో ఇలాంటి వాటిని చేర్చుకోగలిగితే షుగర్ రాకుండా ఉంటుంది, వచ్చినా కంట్రోల్లో ఉంచుకోవడానికి చక్కటి అవకాశం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇలాంటి ప్రకృతి ప్రసాదించిన ఈ అరికెలు లాంటి వాటిని పాలిష్ పట్టకుండా వండుకుని తక్కువ మోతాదులో వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.